ఏంటి ఇవి ఇష్టాలు? కొంతమందికి చదువు అంటే చాలా ఇష్టము. వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక పుస్తకం చదవకపోతే నిద్ర పట్టదు వాళ్ళకి. అది చాలా గుడ్ హ్యాబిట్. ఎంతోమంది సినిమా వాళ్ళని చెప్తా ఉంటారు కదా, వాళ్ళకి ఒక్కొక్కసారి వాళ్ళ ఇళ్ళల్లో ఇంటర్వ్యూలు చేస్తున్నప్పుడు మంచి మంచి బుక్ షెల్ఫ్స్ ఉంటాయి. అంటే వాళ్ళకి ఆ షూటింగ్స్లో బిజీ బిజీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా వాళ్ళకి తీరుబడి దొరికితే ఏం చదువుకుంటారు వాళ్ళు? రకరకాల పుస్తకాలు చదువుకుంటూ ఉంటారు. వాళ్ళ హ్యాబిట్ అది. ఇంకా కొంతమందికి ఏముంటుంది, నిద్ర ఒక హ్యాబిట్గా ఉంటుంది. సమయం దొరికితే నిద్రపోతూ ఉంటారు, కొంచెం సమయం దొరికినా నిద్రపోతూ ఉంటారు. కొంతమందికి ఏముంటుంది, తిండి హ్యాబిట్ ఉంటుంది. ఏం చేస్తుంటారు, ఏ సమయం దొరికినా మర ఆడిస్తానే ఉంటారు, పిండి మిల్లులాగా ఆడిపోతూ ఉంటుంది. కొంతమందికి ఏముంటుంది, పని హ్యాబిట్ ఉంటుంది, పిచ్చి. ఏం దొరికినా ఊరుకూరుకనే పని చేసుకుంటా, ఊరుకూరుకనే అది చేసుకుంటా, ఊరుకూరుకనే ఇది చేసుకుంటా ఉంటారు. రకరకాల మనస్తత్వాలు, రకరకాల యొక్క స్వభావాలు ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఊరకనే ఉండడం కూడా ఒక హ్యాబిటే. దేని చేత మన నడతను శుద్ధి చేసుకుంటాము అంటే ఎవరమంట, అందరము ఇక్కడ యవ్వనులనే ఇవ్వబడింది, కానీ అందరము దేని చేత? వాక్యము. వాక్యము మనల్ని దర్శిస్తుంది, వాక్యము మనల్ని సంధిస్తుంది, వాక్యము మనతో మాట్లాడుతుంది. మనకు తెలియని విషయాలను వాక్యము మనకేం చేస్తుంది, బోధిస్తూ ఉంటుంది, బయలుపరుస్తూ ఉంటుంది, ముచ్చటిస్తుంది. హల్లెలూయా. నేను ఎలా శుద్ధిపరచుకోబడతాను అంటే వాక్యాన్ని చదవటం ద్వారా, వాక్యాన్ని ధ్యానించటం ద్వారా. వాక్యముతో మనం ఏం చేయబడాలండి? అనుసంధానము చేయబడాలి. హల్లెలూయా.